అందరికీ నమస్కారం.
ఓకే, ఒక నిమిషం ఆగు, సరేనా? మ్యాంగో వస్తున్నా, ఇద్దరు ఆగండి ఒక నిమిషం. వస్తున్నా, ఆగు నాన్న. లక్కీ ఒక నిమిషం ఆగు.
చాలా రోజులు అయిపోయిందండి వీడియో పెట్టక. ఈ మధ్య ఒక 15-20 రోజులు అయిపోయింది. అంటే అక్కడ తోటకు వెళ్తున్నాము, అన్ని పనులు చేస్తున్నాం, కానీ వీడియో తీయడానికి కానీ ఎడిట్ చేయడానికి కానీ ఓపిక, సమయం ఈ రెండు లేక చేయలేకపోతున్నాను. అంతేగాని వేరే పనులు అయితే జరుగుతున్నాయండి తోటలో. ఇది కూడా ఇప్పుడు తీసిన వీడియో కాదండి, ఒక 20 రోజుల కిందటిదే ఇది. కానీ మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను.
విన్నానా? ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. స్టే మ్యాంగోని కూడా తీసుకుని వద్దాం. Good morning mango. దానా ఏయ్ ఒక నిమిషం ఆగు మ్యాంగో.
ఈసారి ఇంకో కొత్త పక్షుల్ని చూసానండి. ఇవి పొద్దున్న లేసి బయటకు వస్తే ఇవి కనిపించినాయి. ఇంతకు ముందు ఎప్పుడు నేను ఇలాంటి పక్షుల్ని చూడలేదు. అవి ఒక 10 నిమిషాలు అక్కడే కూర్చున్నాయండి. మంచిగా అనిపించింది చూడటానికి. ముక్కులు పెద్దగా పొడవుగా ఉన్నాయి. ఉడత చూడండి అసలు ఎంత చక్కగా అచ్చం మనుషులానే స్నానం చేస్తుందో. బకెట్, నీళ్లు, చెంబు, సబ్బు ఇవి లేవు అంతే, అవి లేకుండానే స్నానం చేస్తుంది.
గంగా తల్లులు, శారద నాన్న, కాశీబాబు.
నాకు ఈ మధ్య ఒక 15-20 రోజుల వ్యవధిలోనే సుమారు ఒక 10 మంది దాకా అండి వాళ్ళ ఆవులకి లంపీ స్కిన్ డిసీజ్ వచ్చిందని చెప్పి మెయిల్ మెసేజెస్ పెట్టారండి. నేనేమో ఈ 20 రోజుల నుంచి అసలు ఎక్కువగా ఇంటర్నెట్ వాడట్లేదు, ఇవేం చూడట్లేదు కదా. నాకు కొన్ని ఒక 2-3 తప్ప మిగిలిన చూశాను, కానీ 2 మాత్రం కొంచెం ఆలస్యంగా చూశానండి. చెప్పిన అందరిలో ఒక్కరి ఆవు అయితే చనిపోయింది, మిగిలినవి బాగానే ఉన్నాయండి. కాకపోతే వారు ఏం చేశారంటే అది సిమ్టమ్స్ కనిపించిన వెంటనే వెటనరీ డాక్టర్తో కన్సల్ట్ అవ్వకుండా వాళ్ళకి తెలిసిన హోమియో వైద్యం ఏదో చేశారంటండి. అది ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయి ఆ ఆవు దూడ చనిపోయింది. అది నేను ఆ మెసేజెస్ చూసిన వెంటనే గంగాకు వచ్చినప్పుడు వీడియో షేర్ చేశాను, నాకు తెలిసినవి చెప్పానండి. కానీ ఇలా అనిపించినప్పుడు అంటే మనకి ఫస్ట్ అది రాగానే బయట ఎటువంటి లక్షణాలు కనిపించవు. ఒక 2 డేస్ నుంచి 1 వీక్ వరకు మామూలుగానే ఉంటుందండి. మనకు ఆ సిమ్టమ్స్ ఎలా తెలుస్తాయి అంటే మామూలుగా చురుగ్గా ఉండే ఆవు బాగా మందకొడిగా ఉంటుంది, కదలదు, ఒక దగ్గరే ఉంటుంది, ఎక్కువగా ఫుడ్ తినడానికి ఇష్టపడదు, చర్మం మీద అక్కడక్కడక్కడ ఉబ్బెత్తినట్టుగా వస్తాయి అన్నమాట. అవి ఏం పగిలిపోయి పుండ్లాగా ఉండవు, అక్కడక్కడ ఒకటి రెండే కనిపిస్తాయి ఫస్ట్ రోజు. అది బాగా గమనించాలండి. అలా ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడే మనము గుర్తించి డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళు వెంటనే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఫర్దర్గా ఎక్కువగా పెరగకుండా ఉంటుందన్నమాట. అది ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. లంపీ స్కిన్ డిసీజ్ రావటం వల్ల జాగ్రత్తగా దగ్గరుండి మానిటర్ చేసుకుంటే మనం వాటిని కాపాడుకోవచ్చు. ముఖ్యంగా నోటి దగ్గర వచ్చే పుండ్ల వల్ల అవి బాగా ఇబ్బంది పడతాయి. కాబట్టి వాటికి ఇష్టమైన ఆహారము, తేలిగ్గా నమలగలిగే లాంటి పచ్చి మేత లాంటివి ఇస్తూ కొద్దిగా ఆయుర్వేదము మూలికలు లాంటివి కూడా కలిపి, నేను అక్కడ వీడియో కూడా మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు ఇంత చెప్తున్నాను కానీ నాకు భయమే అండి బాబాయ్, మళ్ళీ ఇదేమైనా వస్తుందేమోనని. అప్పుడు గంగకు వచ్చినప్పుడు నేను ఒక్క వారం రోజుల పాటు గంగని ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టలేదండి, తనతోనే ఉన్నాను నేను, తగ్గిపోయే వరకు వదిలిపెట్టలేదు నేను. వీటికి జ్వరం వస్తూ ఉంటుందండి అప్పుడప్పుడు, నైట్ టైమ్స్లో చలి జ్వరం వస్తుంది పాపం. తప్పకుండా దగ్గరుండి చూసుకుంటే అండి వాటికి ఏం కాదు, మంచిగా రికవర్ అవుతాయి. అందువల్ల కొద్ది కూడా అశ్రద్ధ చేయకుండా ఫస్ట్ సిమ్టమ్స్ కనిపించగానే ముందు వెటర్నరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి.
అమ్మ వస్తున్నా, కోడి పిలుస్తున్నాను, వెళ్దాం. ఒక్కటే ఉందంట. వస్తున్నా. ఎక్కడన్నా? ఎక్కడమ్మా? బైక్ ఎక్కావా? దా వెళ్దాం, దా దిగుదా, వెళ్దాం దా. దిగు దిగు నాన్న. దా వెళ్దాం దా. బయటికి వెళ్ళకో. ఏయ్ దా, వద్దు, బయటికి వెళ్ళకిట్రా. చూడు శారదాగంగా ఏం చేస్తున్నారు చూసిరా పోయిళ్ళు లక్కీ అన్నా. శారదాగంగా కాసి ఏం చేస్తా అక్కడ ఉడతాను చూడు, ఉడతా.
ఆల్ స్పైస్ చెట్టుకి శారద కట్టిన తాడు చుట్టుకొని చుట్టుకొని మొత్తం ఆ చెట్టు అంతా పోయిందని చెప్పాను కదండి. అది చూస్తానికి మొత్తం ఆల్మోస్ట్ పోయిందని అనుకున్నాం, కానీ మొన్న పడిన వర్షాలకి మళ్ళీ చిగుర్లు వచ్చినాయి. ఈ చెట్టు ఆకుల్లో చాలా మంచి ఔషధ గుణాలు ఉంటాయండి. అప్పుడప్పుడు మేము ఆ ఆకులు తీసుకువెళ్ళి ఇంటికి కషాయం లాగా టీ చేసుకుని తాగుతూ ఉంటాం వాటితో. అది పోయేసరికి మళ్ళీ మొక్క ఫస్ట్ నుంచి పెంచాలా అని అనుకున్నాను, కానీ చిగుర్లు వచ్చినాయి మళ్ళీ. మామూలుగా అయితే ఇక్కడ షెడ్ నిర్మాణం అంతా జరుగుతుంది కదండి. ఆ పని జరిగేటప్పుడు మేము లేనప్పుడు కూడా వచ్చి కడుతున్నారు. కాకపోతే ఏదైనా చిన్న చిన్న చేంజెస్ చెప్పాలన్నా, లేదా ఏదైనా చిన్న లోపం ఉంది దాన్ని సవరించుకోవాలన్నా కూడా మేము లేనప్పుడు చేస్తే అది మళ్ళీ మార్చలేం కదా. అందుకే మేము వీలైనంత వరకు మేము వచ్చిన శని ఆదివారాలు మాత్రమే పని ఎక్కువగా జరిగేటట్టుగా చూసుకుంటున్నాము. అందుకే ఫుల్ డేస్ అంటే వెళ్ళినప్పటి నుంచి శనివారం పొద్దున్న నుంచి మళ్ళీ ఆదివారం సాయంత్రం 7 వరకు అక్కడే ఉంటున్నాం అనమాట మేము పని జరిగినంత సేపు. అందుకే నేను వీడియోస్ చేయలేకపోతున్నాను అండి, దగ్గరుండి చూసుకుంటున్నా శారదాగంగా వాళ్ళది. సుమారు ఒక 1000 దాకా బంతి మొక్కలు వేసామండి. మామూలుగా అయితే ఇవి జూలై 2వ వారంలో వేసుకుంటే మనకి బతుకమ్మ, దసరా, దీపావళి ఈ టైం కల్లా వచ్చేస్తాయి మంచిగా. కాకపోతే మాకు ఎంత ప్రయత్నించినా కూడా జూలైలో వేయటం కుదరలేదండి, ఆ పనులు ఎక్కువగా ఉండటం వల్ల. అందుకే ఈసారి లేట్ అయిపోయింది కాబట్టి కొన్ని మొక్కలు వేసాము. ఈ సంవత్సరం అసలు ఎలా వస్తుంది ఏంటనేది చూసి నెక్స్ట్ ఇయర్ కరెక్ట్గా టైంకి వేద్దామని అనుకున్నాము.
తినవు కదరా. హాయ్, ఎందుకురా అలా చూస్తావు? తినవు నాన్న, ఇది తినకూడదు కూడా.
ఇవి వెనక ఫైలేర్ ఎలా ఉందో చూద్దామని వెళ్ళాను. అంతకుముందు వారం కిందట అయితే అసలు అక్కడ అడుగు పెట్టడానికి కూడా వీలైనంతగా కలుపు పెరిగిపోయింది వర్షాలకి. కనీసం తీద్దామన్నా కూడా వీలు లేకుండా వర్షం కంటిన్యూస్గా కురుస్తూనే ఉండటం వల్ల తీయలేకపోయాము. అసలు కలుపు రాకుండా బెడ్స్ మీదేమో స్వీట్ పొటాటో పెట్టామండి అన్ని దగ్గరలా. పక్కన లోపల కందకాల్లోనేమో జన్మేసాము, అదంతా వచ్చేసింది. జన్మలో కూడా అక్కడక్కడ కలుపు ఉంది. పైన బెడ్స్ మీద స్వీట్ పొటాటో తీగ పెరుగుతున్నా కూడా అది పెరిగేలోపే దానికన్నా ఎక్కువగా ఇది కలుపు కూడా వచ్చిందనమాట. సరే మరి అది కలుపు తీసేయాల్సింది కదా, బ్రష్ కట్టతో తీసేటప్పుడు దాంతోపాటు స్వీట్ పొటాటో తీగలు కూడా కొన్ని పోయినాయి. లోపల గడ్డలానే ఉంది కానీ ఆ తీగలు పోయినాయి. ఇప్పుడు అన్ని మళ్ళీ బంతి మొక్కలు వేసామండి. పైన బెడ్స్ మీద మధ్యలో మొక్కల మధ్యలో మొత్తం బంతి మొక్కలు పెట్టాము. 95% మొక్కలండి అన్ని బాగా వచ్చినాయి. మధ్యలో ఒక 4 మొక్కలు నేను ఒక 1 మంత్ లేట్గా వేసాను. మధ్యలో 4 మొక్కలు అవి ఏంటంటే తెల్ల అవిసె విత్తనాలు పెట్టాను, మొక్కలు కూడా కాదు. అవి మొలకెత్తి ఒక హాఫ్ ఫీట్ వచ్చినప్పుడు పుల్సింగ్కి అవి ఆ మొక్కలను తెలియక బ్రష్ కట్టర్తో కొట్టేస్తే పోయినాయి అనమాట. అవి మళ్ళీ పెట్టాము ఇప్పుడు ఆ విత్తనాలు. ఈసారి చెప్పాను అవి చూసుకోవాటి అక్కడ బ్రష్ కట్టర్ వాడద్దు అని చెప్పాను. అవి తప్ప మిగిలినవన్నీ బాగున్నాయండి. పెట్టిన మొక్కలు మట్టుకు అన్నీ బాగున్నాయి.
ఇది థాయ్ బేసిల్ మొక్క అండి. ఇంక ఇది కాకుండా లవంగ తులసి, కర్పూర తులసి, కృష్ణ తులసి, రామ తులసి, లక్ష్మీ తులసి, మింట్ తులసి అంటే పెప్పర్మింట్ మొక్క, ఇలా ఇంకొక మామూలు బేసిల్ మొక్క, అలా అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. నేను వెళ్ళేటప్పుడు ఇవి కొన్ని కట్ చేసి తీసుకెళ్తాను. ఇంట్లో తీసుకెళ్లి నీళ్ళలో పెట్టేసి కావాల్సి వచ్చినప్పుడల్లా వాటిని ఆకులు తుంచుకొని కషాయం తయారు చేసుకోవచ్చు. అలాగే ఈలోపు వాటి కొమ్మలకి వేర్లు వచ్చేస్తాయండి, చాలా తేలిగ్గా వచ్చేస్తాయి ఒక 2-3 రోజుల్లో. కావాలంటే మళ్ళీ వాటిని తీసుకొచ్చి పెట్టొచ్చు.
ఇక్కడే ఉన్న మ్యాంగో.
సాయంత్రం అయ్యేసరికి ఎవరో డీజే పెట్టారండి. ఇంకంతే, లక్కీకి అసలే ఆ సౌండ్స్ అంటే భయం కదా.
నాన్న గంగా, ఏం నాన్న పిలిచావు ఇందాక అక్కడ ఉన్నప్పుడు? ఫ్యాన్ ఉంది కదా నాన్న, జాగ్రత్త బంగారు తల్లి.
గంగతల్లి, శారదమ్మ, కాశీబాబు, బాయ్ నాన్న.
ఎందుకు పిలిచావు? పడుకున్నా. అది పైకను కొంచెం లైట్. అమ్మా ఇల్లు వస్తా గంగా తల్లి. శారదా కాసేటు పడుకున్నాడులే.
ఓకే, బాయ్.
జాగ్రత్త అమ్మ గంగ, అల్లరి చేయకి వాళ్ళు చేసినట్టు చెప్తున్నా. తొందరగా వచ్చేస్తున్నానా, సరేనా? అలగొద్దు. బంగారు తల్లి గంగ పిలుస్తుంది పాపం.
సరే అండి, నా తర్వాత వీడియోలో కలుద్దాము. ఉంటాను, బాయ్.